హాయ్ అండి, మేమైతే రోడ్డు మీద నుంచి వెళ్తుంటే ఈ తేగల అంకులు అయితే వెనకాల నుంచి చాలా ఫాస్ట్గా వస్తున్నారు.
వంద. ఇది యాభై.
బంతి.
ఆయన కోసం అయితే ఆయన కోసం అయితే మేము ఆగాము. ఆగితే అంకుల్ అంకుల్ అంటే ఆగాడనమాట. ఆగిన తర్వాత తేగ కట్టలు ఎంత అంటే ఒక కట్ట అయితే యాభై రూపాయలు చెప్పారు, వేరే కట్ట అయితే ఎనభై రూపాయలు చెప్పారు.
ఎంత బస్తా? ఇది ఇది ఎంత?
తేగ అయితే తిన్నా మన ఇలాంటి తేగలు అయితే తినాలండి.
ఎనభై. ఎనభై అంట. ఈ వంద యాభై అంట.
ఎందుకంటే ఒక కొన్నేమో యాభై రూపాయలు చెప్పిన తేగలేమో కొంచెం సన్నంగా ఉన్నాయి వెనకాల, దాంట్లో ఎదర సంచిలో అయితే మాత్రం కొంచెం లావుగా ఉన్నాయి.
తీసుకోండి.
ఏంటంటే చాలా లావు ఉన్నాయి, పిండి పిండిగా.
అదిగోండి, మేము ఆఫ్ చేసినందుకైనా తీసుకుంటారు కదా.
ఇది బెల్లం వేసుకుని రోడ్లో దంచుకుని తింటే చాలా టేస్ట్ ఉంటాయి. మేము ఆగిన మేము ఆపిన తర్వాత వేరే అంకుల్ కూడా వచ్చి మళ్ళీ ఆయన ఒక ఐదు ఆరు కట్టలు అయితే తీసుకున్నారన్నమాట. మేమైతే తేగలు అయితే తీసుకున్నాము. చాలా బాగుంటాయి ఊరు తేగలు. మనకి ఏ మెడిసిన్ వేయలేని అయితే పంట అయితే మాత్రం ఈ తేగలే. చూసారు కదండి సంచులు ఇవన్నీ లావు తేగలు.
చెట్లకు మంచిది వీటి వల్ల.
మనకైతే ఈ తేగలు అన్నాయి చాలా మంచిది. పళ్ళులో పళ్ళు క్లీన్ అవుతాయి, తర్వాత పళ్ళు స్ట్రాంగ్ అవుతాయి కూడా.